దర్శన్ పట్టుబట్టలు కట్టుకుని పెళ్లి కొడుకులా తయారవుతాడు. షమీరా మెడలో తాళి కట్టడమే సమస్యకు పరిష్కారం అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంట్లో పూజ జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి దర్శన్ని చూసి, నాన్న దర్శన్ ఏంటి ఇలాంటి పట్టుబట్టలు కట్టుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రోజు శ్రావణ శుక్రవారం కదమ్మా అందుకే అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏమండి, ఈరోజు శ్రావణ శుక్రవారం భార్యను ఆశీర్వదిస్తే పది కాలాల పాటు భార్య సుమంగళిగా ఉంటుందంటారు, ఆశీర్వదించండి అని శరణ్య దర్శన్కి అక్షింతలు ఇస్తుంది. ఇక దర్శన్ శరణ్య తలపై అక్షింతలు వేస్తాడు. కాసేపట్లో షమీర ఇంటి కోడలు కాబోతుంది అని దర్శన్ మనసులో అనుకుని పక్కకు వెళ్ళి షమీరకు ఫోన్ చేస్తాడు. స్టార్ట్ అవుతున్నాను సమీర అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఆల్రెడీ గుళ్ళోనే ఉన్నాను దర్శన్ అని సమీర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవికి పని మనిషి జ్యోతి పాలు కలిపి ఇస్తుంది. ఆనంద భైరవి పాలు తాగుతుందా లేదా అని చెప్పి అనన్య దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి పాలు తాగటం పూర్తవుతుంది. ఇక వెంటనే ఆనంద భైరవికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అప్పుడు అనన్య పాలల్లో ఏదో పౌడర్ కలిపిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అత్తయ్య ఈ స్లీపింగ్ మోడ్ అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. రోజు గుడిలో జరిగే పెళ్లిని ఇక ఎవరు ఆపలేవరు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.